హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. సాఫ్ట్గా, జ్యూసీగా, అలాగే నిల్వ కూడా ఉండేటట్టుగా ఈ కొబ్బరి ఉండలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలో చూపించినట్లుగా కొబ్బరి ఉండలను ఒకసారి ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేసేయండి. కొబ్బరి ఉండలైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సాఫ్ట్గా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోయేటట్టు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలా చేసుకున్న ఈ కొబ్బరి ఉండలు 15 రోజుల వరకు మనకి చక్కగా నిల్వ కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఈ కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంతా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కప్పున్నర వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కొబ్బరికాయలతో కొబ్బరి తురుము తీసుకుంటే ఇలా కప్పున్నర వచ్చిందండి. ఇలా గట్టిగా నొక్కుకొని మీకు కొలిచి చూపిస్తున్నాను. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని కొబ్బరి తురుముని మాడకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న పచ్చి అంతా పోయి లడ్డూలు మనకి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి, నేతిలో వేయించుకుంటున్నాం కాబట్టి. ఈ కొబ్బరి తురుము వేగడానికి నాకు 10 నిమిషాల వరకు టైం పట్టింది. కలర్ మారే వరకు వేయించుకోకూడదు. ఇలా డ్రైగా పొడి పొడిగా అయితే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి పొడిగా అయితే మనకి సరిపోతుందండి. ఇంతకన్నా ఎక్కువగా కూడా వేయించుకోకర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొబ్బరి తురుముని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. 1.5 కప్పు కొబ్బరి తురుముకి 1.25 కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే 1 కప్పు బెల్లాన్ని మాత్రమే వేసుకోండి. ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత స్ట్రైనర్లో వేసుకుని వేరొక కడాయిలోకి బెల్లం నీళ్ళనన్నీ వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే సెపరేట్ అయిపోతుంది. కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే బెల్లం ఇలా మనకి తీగ పాకంలా రావాలండి. ఇక్కడ కొద్దిగా స్టిక్కీగా అయింది, పాకం రాలేదు. మరో 2-3 నిమిషాలు కలుపుకుంటూ మరి కాస్త దగ్గరగా అయిన తర్వాత ఇలా చెక్ చేసుకుంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీగ పాకం రావాలండి. అలా కట్ అయిపోయే తీగ కాకుండా మనం ఇలా చేత్తో ఎలా అనుకుంటే చక్కగా తీగ అనేది ఇలా వచ్చేయాలన్నమాట. ఈ స్టేజ్లో మనం వేయించుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసుకుని కలుపుకుంటూ మరి కాసేపు దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరిని డైరెక్ట్గా పాకంలో వేయకుండా నేతిలో ఫ్రై చేసుకుని తర్వాత మనం పాకంలో వేసుకున్నాం. అలాగే పాకాన్ని కూడా ఇలా తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని కూడా పట్టుకున్నాం కాబట్టి ఇలా చేసుకున్న కొబ్బరి ఉండలు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అలాగే 10-15 రోజుల వరకు కూడా మనకి చక్కగా నిల్వ కూడా ఉంటాయి. ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కొబ్బరి ఉండల్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోకపోయినా సరే ఉండలు చాలా చాలా బాగుంటాయి. కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే మాడకుండా మనకి కొబ్బరి సున్ను అనేది చక్కగా ఇలా దగ్గరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయితే సరిపోతుందండి. ఇలా చేత్తో కొద్దిగా కొబ్బరి సున్ని తీసుకుని ఇలా ఉండ చుట్టుకుంటే ఇలా ఉండలా అవ్వాలి. ఇక్కడ మనకి కొబ్బరి ఉండలు చుట్టుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు చల్లారనిద్దాం. కొబ్బరి స్వీట్ పూర్తిగా చల్లారలేదు, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకోవడమే. చూసారు కదా, ఈ ఉండలు జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా, అలాగే మనం వేయించుకుని చేసుకున్నాం కాబట్టి ఇవి చక్కగా నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి కొబ్బరి ఉండల్ని నేను చెప్పినట్టుగా ఈ పద్ధతిలో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండలైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే జ్యూసీగా ఉంటాయి. ఎలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching friends.